అందులేడు ఇందుగలడు ఎందెందు వెతికినా ఉంటాడు అనేదో ఒక సామెత ఉంటుంది, గతంలో ఒక పద్యం ఉంటుంది, అది చాలా మంది గురించి. అయితే ఇప్పుడు సైబర్ నేరగాళ్ళకు కూడా అది వాడేయచ్చు. సైబర్ నేరగాళ్ళు అందులో లేరు ఇందులో లేరు అనడానికి ఏం లేదు, దేంట్లోనైనా ఉంటున్నారు వాళ్ళు. ఏదో రూపంలో మన డబ్బులు దొబ్బేయడమే వాళ్ళ టార్గెట్ కరెక్ట్గా చెప్పాలి అంటే. ఇప్పుడు కరెంట్ బిల్లుల్లో కూడా వచ్చేసారట. కరెంటు బిల్లుల్లో ఎలా సాధ్యం అవుతుంది సైబర్ నేరం అని అనుకోవచ్చు. కరెంటు బిల్లుల రూపంలో వీళ్ళు ఏం చేస్తారంటే, తాజాగా ఒక రైల్వే అధికారికి ఈ ఒక నెంబర్ నుంచి ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చిందట ఇంగ్లీష్లో. మీ గత నెల కరెంటు బిల్లు అప్డేట్ కాకపోవడం వల్ల ఈ రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు కరెంటు కనెక్షన్ కట్ చేస్తాం, వెంటనే ఈబీఓ ఆఫీస్లో అని చెప్పి ఒక నెంబర్ ఇచ్చి, వాట్సాప్ లేదంటే ఇంకో నెంబర్ ఇచ్చి ఈ నెంబర్లో సంప్రదించండి అని చెప్పి మెసేజ్ పెట్టారు. ఏముంది అందులో? అందులో డబ్బులు ఇమ్మని ఏమీ లేదు కదా, బ్యాంక్ అకౌంట్ ఖాతా ఖాళీ చేస్తాను కానీ నెంబర్లు ఇచ్చాడు. అయితే వెంటనే వాళ్ళు ఏం చేశారు, సాధారణంగా ఓ అధికారి కరెంటు బిల్లును ప్రతి నెల గడువుకు ముందే ఈపీడీసీఎల్లో యాప్ ద్వారా ఆన్లైన్లో చెల్లించేస్తారు. ఈ మధ్యన ఆన్లైన్ యాప్స్ వచ్చేసినాయి కదా, అందులో చెల్లిస్తున్నారు చాలామంది. ఒకవేళ పేమెంట్ అప్డేట్ కాలేదేమో రాత్రి కరెంట్ చేస్తే ఎలా అని ఆందోళన అయితే ఖచ్చితంగా ఉంటుంది. కట్టిన వాళ్ళు కూడా డౌట్ వస్తుంది, ఇదేంటి ఇలా మెసేజ్ వచ్చింది, నేను ఎప్పుడు రెగ్యులర్గా కట్టేస్తాను, లాస్ట్ టైం కట్టిందని అప్డేట్ అవ్వలేదేమో అని అనుకుంటాం కదా. ఈతను కూడా అలాగే అనుకున్నాడట. ఆ మెసేజ్లో చెప్పినట్టే ఆ నెంబర్కి కాల్ చేస్తే కాల్ వెయిటింగ్ వచ్చిందట. కాల్ కలవనప్పుడు ఆటోమేటిక్గా వచ్చే వాయిస్ కన్నడ భాషలో వచ్చిందట. దాంతో కొద్ది నిమిషాల తర్వాత అవతల నుంచి ఈ అధికారికి ఫోన్ వచ్చింది. అవతల వ్యక్తి ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. అప్పటికే అనుమానం కలిగిన అధికారి అప్రమత్తం అయ్యారు, తెలుగులో మాట్లాడాలని చెప్పారు. దీంతో కాల్ కట్ అయింది. సైబర్ నేరగాళ్ళ వాట్సాప్ డీపీ కూడా ఓ బల్బు ఫోటో కింద ఎలక్ట్రిసిటీ బిల్ అని పే అని ఉందట. సైబర్ నేరగాళ్ళు ప్రతిక్షణం రకరకాల మార్గాల ద్వారా ప్రజలను మోసం చేసి సొమ్ము దోచుకుందామని ప్రయత్నాలు సాగిస్తూనే ఉన్నారనే విషయం ఈ ఘటన ద్వారా రూఢి అవుతుంది. దీనికి అప్రమత్తతే ఆయుధం. తెలియని నెంబర్ల నుంచి వచ్చే మెసేజ్లు, లింకులు స్పందించకపోవడమే మన డబ్బుకి రక్ష అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. అంటే వీళ్ళు ఎంత జాగ్రత్తగా ఎంత పక్కగా ప్లాన్ చేశారు అంటే, ఇప్పుడు ఆ నెంబర్తో ఫోన్ చేస్తే కాసేపు మాట్లాడితే వాళ్ళు ఏం చేస్తారంటే, సరే అండి అయితే మీకు ఒక లింక్ పంపిస్తాను పే చేసేయండి అంటారు. ఆ లింక్ క్లిక్ చేయగానే మొత్తం మన అకౌంట్ అయితే ఖాళీ అయిపోతుంది. ఈయన అప్రమత్తం అయ్యాడు, ఈయన ఒక రైల్వే అధికారట, ఈయన అప్రమత్తం అయ్యాడు కాబట్టి బయటపడ్డాడు, లేదంటే మొత్తం స్వాహ అయిపోయేది అకౌంట్ అంతా. జాగ్రత్తగా ఉండాలి.